ఆత్మీయ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. మిత్రులారా, మన హైందవ సంస్కృతి సాంప్రదాయాలలో వివాహ వ్యవస్థ అనేటువంటిది అత్యంత ప్రాధాన్యత, ప్రాముఖ్యత, విశిష్టత కలిగినటువంటి ఒక చక్కని సాంప్రదాయం. ఈ వివాహ వేడుకలో నిర్వహించేటువంటి ప్రతి పని వెనుక ఎంతో అద్భుతమైనటువంటి సామాజిక, సాంఘిక, లౌకిక విశిష్టత విషయము దాగి ఉంది అనేటువంటిది అక్షర సత్యం. ఈ పెళ్లిలో చేసేటువంటి చాలా కార్యక్రమాలు కూడా నిర్వహించేటువంటి ప్రతి పని వెనుక ఎంతో అద్భుతమైనటువంటి విషయం దాగి ఉంటుంది. ఉదాహరణకు ఇప్పుడు పెళ్ళి కళ్యాణ మండపంలో ఆ పోలు పోసిన తర్వాత ఆ వధూవరులను పక్క పక్కన కూర్చుండబెట్టినప్పుడు వెనకాల ఒక కాని పెడతారు. అయితే దానిని పోలు కాని అని ఇప్పుడు ప్రస్తుతం వ్యవహరిస్తున్నాం, కానీ అది పాలె కాని, అది అదొక వ్యవసాయ పనిముట్టు. అయితే ఇక్కడ కాని అన్నప్పుడు ఇంకొకటి మనము గుర్తించాలి. సాధారణంగా వ్యవసాయ పనులలో ఉపయోగించే కానులలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఎడ్ల బండికి కట్టేటువంటి కాని, అంటే బండి అంటే మనం కచ్చరం అని అంటాం తెలంగాణలో. అయితే ఆ ఎడ్ల బండికి పెట్టేటువంటి కాని అంటే రెండు ఎడ్లు నడవడానికి, అంటే ఆ యొక్క ఆ బండిని లాగడానికి వాటి మెడ మీద పెట్టేటువంటి ఒక సాధనాన్ని కాని అని అంటారు ఇది. అయితే రెండవది నాగటి కాని, దీన్ని పాలె కాని అని అంటారు. ఇది పొలం దున్నడానికి ఆ ఎడ్ల మెడల మీద పెట్టి కట్టేటువంటిది. అయితే ఈ రెండింటిని కూడా మనం కాస్త పరిశీలిస్తే వాటి రూపకల్పనలో కూడా వ్యత్యాసం ఉంటుంది. అయితే రూపకల్పనలో వ్యత్యాసమే కాకుండా ఈ పోలు మీద అంటే కళ్యాణ వేదిక మీద పెట్టేటువంటి పాలె కాని, అంటే మరి బండి కాని ఎందుకు పెట్టరు, ఇదే ఎందుకు పెడతారు అని అంటే అందులో ఒక చక్కని లౌకిక అంశం దాగి ఉంది. ఏ రకంగా అనంటే ఇప్పుడు ఎడ్ల బండి అని అంటే అది ఆ దినుసును, అంటే రైతు పండించినటువంటి నవధాన్యాలను ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి తీసుకువెళ్ళడానికి ఉపయోగించుకునేటువంటి వాహనం ఏది? ఎడ్ల బండి. ఆ బండికి పెట్టేటువంటి కాని ఈ యొక్క సామాగ్రిని మనకు రవాణా సౌకర్యార్థము వాడుకునేటువంటి ఒక వాహనానికి ఉపయోగిస్తారు. కానీ ఈ నాగటి కాని అనంటే ఇది పొలాన్ని దున్ని విత్తనం వేసిన తర్వాత విత్తనం మొలకెత్తి ఫలదీకరణ చెంది విత్తనం మొలకెత్తిన తర్వాత చక్కని దిగుబడిని ఇవ్వడానికి ఆ పొలాన్ని సిద్ధం చేసేటువంటి నాగటికి ఉపయోగించేటువంటి కాని. అయితే పెళ్లిలో ఈ కానిని పెట్టడం వెనుక ఉన్నటువంటి అంతరార్థం ఏమిటి అని అంటే, ఈ పెళ్లి వేదిక మీద మూడు ముళ్ళ బంధంతో ఒకటవుతున్నటువంటి ఈ వధూవరులు భార్యాభర్తలుగా సంసార క్షేత్రాన్ని అంటే రేపటి సృష్టి కార్యాన్ని చేసి, రేపటి దినంన సృష్టి కార్యం చేసి ముందు తరానికి నాంది పలికేటువంటి వాళ్ళు కనుక ఆ ఇద్దరిని కూడా కలపడానికి ఈ యొక్క ఈ నాగటి కాణి అనేటువంటిది సహేతుకగా వాళ్ళ వెనకాల పెట్టడం జరుగుతుంది. ఈ రకంగా అంటే ఈ నాగటి కాని పెట్టడం వెనుక ఉన్నటువంటి కథ ఇది.